హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో బిళ్ళ గన్నేరు గురించి అండి. అంటే మోకాళ్ళ నొప్పులకి, కీళ్ళ నొప్పులకి సంబంధించి నొప్పులు, వాపులు వాటి గురించి చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. దానికి మీ ఇంటి ముందే, మీ ఇంటి ముందు పక్కింటి ముందే ఉంటాయండి ఇవి బిళ్ళగన్నేరు. దీని ఆకులు, పువ్వులు, ఆకులు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. చాలా వాటికి కూడా వాడుతూ ఉంటారు. మనం ఇప్పుడు వాడేది మాత్రం నొప్పులకు సంబంధించి వాడుతున్నాము. ఇది అన్ని నోటి దో మామూలుగా కొన్ని మొక్కల్లో రసాయనాలు చాలా మనకి పవర్ఫుల్గా పనిచేస్తూ ఉంటాయండి. అందులో ఇది ఒకటి అనమాట. ఇది కీళ్ళ నొప్పులకి చాలా బాగా పనిచేస్తుంది. రెండు మూడు పద్ధతుల్లో వాడుకోవచ్చు కీళ్ళ నొప్పులకి ఈ బిళ్ళగన్నేరు. కానీ నేను ఇప్పుడు వాడే పద్ధతి ఏంటంటే పూర్తిగా నొప్పి అన్నది నయమైపోవడం కోసం నేను వాడుతున్నాను. అందుకోసం బిళ్ళగన్నేరు తెచ్చుకొని ఆకులు కూడా తీసుకొచ్చుకోండి, కడగండి. కడిగిన తర్వాత ఒక మూడు నాలుగు అంటే నేను ఇప్పుడు చూపించిన విధంగా అన్నీ తీసుకొని పువ్వులు ఆకులు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. నొప్పులకి సంబంధించి చాలా బాగా ఇది రిజల్ట్ అయితే వస్తుంది. మీకు అప్పటికప్పుడు గబుక్కన పెయిన్ వచ్చేసింది అనుకోండి, ఇది తీసుకొని ఈ విధంగా తయారు చేసుకొని రాసుకున్నారంటే రిలీఫ్ వస్తుంది అనమాట. ఆ తర్వాత కావాలంటే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చు. వెళ్ళేంత వరకైనా మనం ఓర్చుకోవాలి కదా. ఆ ఓర్చుకునేంత వరకైనా మనం ఇంట్లో కాస్త నిలబడాలి. ఈ మధ్య నొప్పులు మరీ ఎక్కువ వచ్చేస్తున్నాయండి, ఏజ్కి సంబంధం లేకుండా. అందుకని ముఖ్యంగా మీరు ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఇప్పుడు నేను రెండో తీసుకున్నాను, ఇది ఉల్లిపాయ. ఉల్లిపాయలో సల్ఫర్ ఉండడం వల్ల శరీరంలో మంటను తగ్గిస్తుందండి. అలాగే నొప్పి నివారణ కూడా ఇది చాలా బాగా నేరుగా కూడా సహాయపడుతుంది. కాకపోతే ఇది చాలామంది యాంటీ వా అంటే ఎలా వాడాలో తెలియక నొప్పులు తగ్గించుకోలేక అల్లాడిపోతున్నారు. కానీ మంటను తగ్గిస్తుంది, నొప్పి తగ్గిస్తుంది. ఉల్లిపాయలో సల్ఫర్ పుష్కలంగా ఉంటుంది ఇది. అందుకని ఇది మంటని నొప్పిని కూడా తగ్గించగల కెపాసిటీ దీనికి ఉండడం వలన ఇప్పుడు నేను ఉల్లిపాయ ఒకటి తీసుకొని పైన ఉన్న తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బిళ్ళగన్నేరు ఆకులు పువ్వులు వేసాం కదా, అందులోనే ఇది కూడా వేసుకుంటున్నాను. చాలా బాగా అయితే ఇది నొప్పి నివారణకి పనిచేస్తుందండి. మీరు తప్పకుండా ఇది వాడండి, బాగుంటుంది. పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ సహాయపడాలి మనకి. పా కాళ్ళ నుంచి విముక్తి, నొప్పి అన్నది పూర్తిగా విముక్తి పొందాలి. మనం మెట్లు మనం ఎక్కాలి ఎవరి సహాయం లేకుండా. అంటే ఇప్పుడు మరీ ముప్పై నలభైకే మెట్లు ఎక్కలేక నొప్పులు వచ్చేస్తే చాలా కష్టం అండి. బోల్డ్ అంత ఫ్యూచర్ ఉంటుంది. ముప్పై నలభై అంటే చిన్నపిల్లలమే కదా, డెబ్బై ఎనభై అయితే పెద్దవాళ్ళం అయిపోయినట్లు లెక్క. ఎంత చిన్న వయసులో వస్తే ఎట్లా, చాలా కష్టం. ఇప్పుడు వెల్లుల్లిపాయ తీసుకుంటున్నాను. వెల్లుల్లిపాయ కూడా చాలా చాలా మంచిది. ఈ వెల్లుల్లిపాయ నొప్పులను తగ్గించడానికి సహాయపడడమే కాకుండా ముఖ్యంగా కీళ్ళ నొప్పులు రాకుండా కూడా చూసుకుంటుందండి. వచ్చిన మంటలను తగ్గిస్తుంది, రాకుండా కూడా చూసుకోవడం కాకుండా ఒకవేళ వస్తే నొప్పులు కూడా తగ్గిస్తుంది. కీళ్ళ నొప్పులకి వెల్లుల్లి ప్రయోజనాలు చాలా ఉంటాయి. అలాగే కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుందండి ఇది వెల్లుల్లి తినడం వలన. చాలామందికి చాలా వీడియోస్లో మనం చెప్పాం, వెల్లుల్లి తినడం వలన కొలెస్ట్రాల్ తగ్గించి గుండె జబ్బులు రాకుండా చేస్తుంది అని చెప్పేసి. అలా కాకుండా ముఖ్యంగా ఎముకలను కూడా బలపరుస్తుంది ఇందులో ఉండడం వలన. ఇందులో ఉన్న పోస్ట్ మెనోపాజ్ మహిళల్లో ఎముకల బలాన్ని, అంటే బలహీన పడిపోతూ ఉంటాయి కదా, ఇది బాగా వెల్లుల్లి తీసుకోవడం వలన వాళ్ళు చాలా బోన్స్ గట్టిగా ఉంటాయి. వెల్లుల్లి తినడానికి కూడా చాలా మంది ఇష్టపడరు, ఎందుకంటే కొంచెం ఘాటుగా ఉంటుందని చెప్పేసి. కానీ ఇది చాలా మంచిదండి పెయిన్కి, అలాగే కడుపులోకి తీసుకోవడానికి కూడా చాలా మంచిది వెల్లుల్లి. అందుకే నేను తీసుకొని ఆ తొక్కతో సహా దంచేసాను. కొంచెం మెత్తగా దంచుకొని ఆ వెల్లుల్లి అందులో వేసుకోండి. నేను ఇప్పుడు అల్లం తీసుకుంటున్నాను. అల్లం కండరాల నొప్పి, ఆర్థరైటిస్ నొప్పి మరియు వాపుని తగ్గించడానికి బాగా సహాయపడుతుంది. యాంటీ ఇందులో ఇందులో ఏముందంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు, అలాగే ముఖ్యంగా ఇది మామూలుగా నొప్పిని నివారించడానికి అల్లం చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలా కాకుండా మన శరీరంలో లోపల కడుపులోకి తీసుకోవడానికి కూడా అల్లం చాలా చాలా మంచిది. కండరాల నొప్పి ఉపశమనం, అల్లం కండరాల నొప్పిని తగ్గిస్తుందండి బాగా. అలాగే ఆర్థరైటిస్ అవి చాలా బాగా తగ్గిస్తుంది. నేను వేసేవన్నీ కూడా మీరు అసలు నిర్మోహమాటంగా మీరు చక్కగా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే మాత్రం నొప్పికి సంబంధించి వస్తుంది. నేను ఇప్పుడు పై పూతగానే తయారు చేస్తున్నాను, అందుకని నొప్పికి సంబంధించి పై పూతగా మాత్రమే మీరు ఎక్కడ నొప్పి ఉన్నా ఇది రాసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. నేను ఇప్పుడు తయారు చేస్తున్నా. ఇప్పుడు వేసింది అల్లం, అల్లం వేసేసాను కదా ఆ గిన్నెలో. తర్వాత లవంగం మొగ్గలు తీసుకున్నాను. లవంగం మొగ్గలు నొప్పికి చాలా బాగా పనిచేస్తాయి, అందుకని ఒక ఇరవై లవంగం మొగ్గలు తీసుకున్న తర్వాత ఇప్పుడు నేను వేసింది దాల్చిన చెక్క. దాల్చిన చెక్క నేను చూపించినంత ముక్క తీసుకొని వేసుకోండి, చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకోండి, ఓకేనా. తర్వాత వాము, వాము ఓన్లీ ఆయిల్ ఒకటే, ఆ వాము వేసి ఆయిల్ ఒకటే వేడి చేసి రాస్తేనే చాలా వరకు కూడా రిజల్ట్ వస్తుంది. అలాంటిది ఈ వాము ఇప్పుడు ఇన్నిట్లో కలిపి వేసుకుంటే అసలు బెడ్ పై నుంచి మంచం పై నుంచి కిందకి దిగని వాళ్ళైనా కానీ దిగాల్సిందే, అంత పవర్ ఉంటుందండి వాముకి. వాముని మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు మీరు ఏ విధంగానూ కూడా. అందులో వేసుకోండి, ఒక స్పూన్ నిండా వాము వేసుకోండి, చాలా చాలా మంచిది వాము మాత్రం నిజంగా. మనం చక్రాల్లో వేసుకుంటాము జంతికల్లో, అది కడుపులోకి తీసుకుంటాం, అది కూడా మంచిదే. ఇలా ఈ విధంగా వేసుకోవడం కూడా చాలా మంచిది పెయిన్కి, పైన పూతగా మనం చేసుకోవాలి కదా, దీనికి సంబంధించి ఇలా చేయడం కూడా మంచిది. తర్వాత నేను వేసుకుంది మెంతులు. మెంతులు కూడా నొప్పిని బాగా లాగుతాయి, అందుకని మెంతిని వేసుకున్నాను. మిరియాలు ఒక పది గింజల వరకు వేసుకోండి, నల్ల మిరియాలు, ఇవి కూడా నొప్పిని చాలా బాగా లాగుతాయి, అందుకని మిరియాలు వేసుకున్నాను. తర్వాత అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ అండి ఇవి. ఈ అవిసె గింజల్లో ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు మరియు ఇతర పోషకాలు కారణంగా కీళ్ళ నొప్పులు, ఒంటి నొప్పిని తగ్గించడంలో బాగా సహాయపడతాయి. ఈ గింజలు శరీరంలో మంటను కూడా తగ్గిస్తాయండి, అందుకని నేను తీసుకున్నాను. బాగా సహాయపడి శక్తివంతంగా చేస్తాయి అన్నమాట. ఇది కీళ్ళ నొప్పుల నివారణలో మరియు ఎముకల బలాన్ని పరచడంలో బాగా ఉపయోగిస్తూ ఉంటారు. అందుకనే నేను అవిసె గింజలు కూడా తీసుకొని అందులో వేసుకున్నాను. ఆ తర్వాత నేను ఇప్పుడు వేసుకుంటుంది ఆవ నూనె, నువ్వుల నూనె రెండు కలిపి వేసాను, సమానంగానే వేసుకున్నాను. ఆవ నూనె, నువ్వుల నూనె వేసుకోండి.
ఈ రెండు వేసిన తర్వాత నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత ఆ పువ్వులు, ఆ ఆకులు, మనం అన్ని ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, అల్లం అవన్నీ దంచి పెట్టుకున్నాం చూసారా ఒక గిన్నెలో, అంటే ప్లాస్టిక్ దాంట్లో, అవి వేయండి. ఫస్ట్ నూనె వేడెక్కిన తర్వాత వేసుకోండి. ఇనప కళాయిలో వేసుకోండి. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు వాడకుండా పక్కన పడేసిన గిన్నె ఉన్నా కానీ అందులో కూడా వేసుకోండి, వాడే గిన్నెలో వేయొద్దు, ఓకేనా? వాడకుండా పక్కన పెట్టుకున్న దాంట్లో వేసుకోండి. ఇవి కొద్దిగా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఉన్నాయి కాబట్టి అదంతా పచ్చి అంతా పోయేంత వరకు కాసేపు అలా ఉంచండి. మీడియం ఫ్లేమ్లో ఉంచితే అది కొంచెం చిటపటా చిటపటా సౌండ్ వస్తూ ఉంటుంది. ఆ తర్వాత బిర్యానీ ఆకు ఒక ఆకు చిన్న చిన్న ముక్కలకు కట్ చేసుకొని అది అందులో వేసుకోండి. నొప్పికి ఇది కూడా చాలా బాగా లాగుతుందనమాట. ఇప్పుడు డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి నుంచోంటే చాలా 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 నొప్పి ఎక్కువైపోతుంది. డాక్టర్ మందులు ఇచ్చిన దాకా కూడా మనం ఆగలేకపోతున్నాం. నొప్పులకి భయంకరంగా వస్తున్నాయి. ఆ నొప్పులకి డాక్టర్ దగ్గరికి వెళ్ళినంత వరకైనా మనం ఇలా రాసుకుంటే ఆ తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళొచ్చు, అప్పుడు ఇస్తారు. అంతవరకైనా మనం ఓపిక పట్టాలంటే ఇలా ఆయిల్ అన్నది మీరు తయారు చేసుకొని ఇంట్లో పెట్టుకుంటే నొప్పి వచ్చినప్పుడు గబుక్కుని రాసుకోవచ్చు. ఇప్పుడు నేను ఆ గింజలన్నీ మనం వేసుకున్నాం కదా, మిరియాలు, దాల్చిన చెక్క గిన్నెలో అవన్నీ కూడా ఇందులో వేసేసేయండి. ఆయిల్లో వేసి ఇప్పుడు మంట హైలోనే పెట్టుకొని మీరు దగ్గరే ఉండి కలుపుతూ ఉండండి. మరీ ఎక్కువగా గట్టిగా ఏమి ఏగనవసరం లేదు, మామూలుగా ఏగితే సరిపోతుంది, చూసుకోండి. ఆ తర్వాత స్టవ్ కట్టేసేయండి, కొంచెం చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనం ఇప్పుడు ఆయిల్ తీసుకొని వడపోసుకోవాలి. వడపోసుకొని మీరు చిన్న గాజు సీసాలో పెట్టుకొని అది నిల్వ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఉల్లి ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేసాం కాబట్టి కొద్దిగా ఏగనివ్వండి. ఆ పచ్చి పోయేంత వరకు వేగిన తర్వాతే ఈ గింజలు అన్నది వేసి అప్పుడు హైలో పెట్టుకొని కాస్త ఇంకొంచెం సేపు ఉంచిన తర్వాత మీరు ఇలా నూనె సపరేట్ చేసేసుకొని వడపోసుకుంటే మీకు నిల్వ ఉంటుంది నూనె. ఎందుకంటే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ కదా, కొంచెం వేగకపోతే నిల్వ ఉండదు, అందుకని చెప్తున్నాను. నువ్వుల నూనె వేసుకున్నాము, ఆవ నూనె వేసుకున్నాము, ఈ రెండు కూడా నొప్పులు చాలా బాగా లాగుతాయి, అందుకని వేసాము. ఇప్పుడు వడపోసుకోండి, చిన్న గాజు సీసాలో పెట్టుకొని భద్రపరచుకోండి. మీకు ఎప్పుడు నొప్పి వచ్చినా కానీ ఎక్కడ రాసుకోవాలన్నా, కాళ్ళకు రాసుకోవాలన్నా, మోకాళ్ళకు రాసుకోవాలన్నా, ఎక్కడ రాసుకోవాలన్నా మీరేం చేస్తారంటే ముందుగా వేడి చేసుకోండి. వేడి చేసుకున్న తర్వాతనే మీరు మీ వేడికి మీరు తట్టుకోగలిగినంత వేడి ఉన్నప్పుడు మీ శరీరానికి రాసుకొని మసాజ్ చేసుకుంటూ ఉండండి. మర్దన చేసుకోవాలి. మర్దన చేసుకుంటూ ఉంటే ఆ నూనె లోపలికి ఇంకిపోయి శరీరం లోపలికి నొప్పి అన్నది చాలా బాగా లాగేస్తుంది అనమాట. లాగేసి మీకు నాకు తెలిసి బాగా నొప్పి లేకుండా కొంచెం తక్కువగా నొప్పి ఉన్న వాళ్ళు గంటలోనే నడిచేస్తారు. అంత బాగా పవర్ఫుల్గా పనిచేస్తుంది ఈ నూనె. చాలా చాలా పవర్ఫుల్ అండి. నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఇది రాసుకొని రాత్రంతా కూడా ఉంచుకోవచ్చు. ఉదయం లేచి వేడి నీళ్ళతో చక్కగా కాలు కడుక్కుంటే ఇంకా మీకు రిలాక్స్ అయిపోతారు. రాత్రంతా కూడా ఉంచుకోండి. మర్దన చేసుకుంటే నూనె మీ శరీరంలోకి ఇంకిపోతుంది కాబట్టి ఇబ్బంది ఏమీ ఉండదు.